అందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్ల చంద్రశేఖర్, ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ. నన్ను ఈరోజు తెలుగుదేశం పార్టీ కర్నూలు పార్లమెంటు ఉపాధ్యక్షుడిగా నాకు ఈరోజు పదవి ఇచ్చినారు. దీని వెనక మా గౌరవ శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీర్వాదం, ఆయన బలంతో, ఆయన నా పైన ఉన్న నమ్మకంతో, పార్టీకి డెడికేటెడ్గా నేను చేసిన కృషికి గుర్తింపుగా నాకు ఈరోజు మా ఎమ్మెల్యే గారు నాకు ఈ పదవి ఇచ్చినారు. జీవితాంతం ఆయనకు మేము రుణపడి ఉంటాము. అలాగే తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకే ఇదే విధంగా గుర్తింపు ఉంటుందని చెప్పేసి ఇది మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మా ఎమ్మెల్యే గారి వరకు కూడా కొనసాగుతున్న ఇది సాంప్రదాయము. కష్టపడి వాడికి ఎప్పుడు ఫలితం ఉంటుంది. కష్టానికి తగ్గ పట్టం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి స్థాయిలో ఇచ్చినారు. దాని ఫలితమే ఈరోజు నా ఉపాధ్యక్ష పదవి. భవిష్యత్తులో కూడా పార్టీ కోసం కష్టపడే ప్రతి వ్యక్తికి ఇలాంటి గుర్తింపులు, ఇలాంటి పదవులు దక్కుతాయి.